మహారాష్ట్రలో థాక్రేల శకం ముగిసిందనే చెప్పొచ్చు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో ఇది తేలిపోయింది. eknath shinde నేతృత్వంలోని శివసేనకు 54 స్థానాలు రాగా udhav thackeray నేతృత్వంలోని శివసేనకు 20 మాత్రమే వచ్చాయి. దీంతో మరాఠా ప్రజలు షిండే నేతృత్వంలోని సేనని అసలు శివసేనగా గుర్తించినట్టయింది. నిజానికి థాక్రేకు ఈ పరిస్థితి రావడానికి స్వయం కృతాపరాధమేనని చెప్పొచ్చు. పార్టీ హిందుత్వ లైన్ దాటి బద్ధశత్రువైన congress తో చేతులు కలపడమే udhav thackeray పతనానికి కారణమని చెప్పొచ్చు. ఒకప్పుడు మహారాష్ట్ర అంటే shivasena, shivasena అంటే మహారాష్ట్ర. సేన లేని మరాఠా రాజకీయమే లేదు. శివసేనకు ఆ పరిస్థితి రావడానికి దాని వ్యవస్థాపకుడు బాల్ థాక్రే చేసిన పోరాటం అంతా ఇంతా కాదు. కార్టూనిస్టుగా ఉన్న థాక్రే పార్టీ పెట్టడానికి నాటి పరిస్థితులే కారణం. 1960 దశకంలో ముంబై అట్టుడికిపోయింది. దక్షిణ భారతీయులు గుజరాతీలపై మరాఠా ప్రజల్లో ఆగ్రహం పెల్లుబుక్కింది. వ్యాపారంలో గుజరాతీలు, ఉద్యోగాలలో దక్షిణ భారతీయుల ఆధిపత్యం పెరిగిందని స్థానికులు కోపోద్రిక్తులైన సమయం అది. వారిని ఇక్కడి నుంచి తరిమి కొట్టాలని మరాఠా ప్రజలు నినదించారు. అప్పుడు వారికి కనిపించిన నాయకుడే బాల్ థాక్రే. తన కార్టూన్లతో నాయకులను చీల్చి చెండాడే ఆ పులి మరాఠా ప్రజలకు నాయకుడిగా కనిపించింది. తమ హక్కులను కాపాడేందుకు ఉద్యమించాలని వారు థాక్రేను ఆశ్రయించారు. అదే సమయంలో థాక్రే కూడా జనం పక్షాన పోరాడాలని నిర్ణయించారు. 1966లో shivasena పార్టీని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి టైగర్ వెనుతిరిగి చూడలేదు. థాకరే గర్జనతో మరాఠేతరుల్లో వణుకు మొదలైంది. మరాఠాలకు ఉపాధి కల్పించిన తర్వాతే మిగిలిన వారికి ఉద్యోగం ఇవ్వాలన్న డిమాండ్తో shivasena దూసుకెళ్లింది. దక్షిణ భారతీయులపై శివసైనికులు దాడులకు కూడా దిగారు. దీంతో ఆ పార్టీ స్థానికంగా మరింత బలపడింది. అప్పట్లో కార్మిక సంఘాలపై లెఫ్ట్ పార్టీలకు పట్టుండేది. థాకరే నినాదంతో కార్మికులు కూడా shivasena వైపు తిరిగారు. దీంతో ఆ పార్టీ పట్టు మరింత పెరిగింది. అప్పట్లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో తన బలం నిరూపించుకుంది. అప్పట్లో బాల్ థాకరే ఎప్పుడు ఏ పిలుపు ఇస్తాడో, ఏం జరుగుతుందోనని అందరిలో ఉత్కంఠ ఉండేది. ఆయన ఉద్రేకపూరితమైన ప్రసంగాలు శివసేనను మరింత దూకుడుగా ముందుకు తీసుకెళ్లింది. అదే సమయంలో బాల్ థాకరేకు రెండు అంశాలు కూడా కలిసొచ్చాయి. ఒకటి 1992 డిసెంబర్ 6 అయోధ్యలో బాబ్రీ మసీదు కూల్చివేత. రెండోది 1993 మార్చి 12 ముంబైలో వరుస పేలుళ్ళు. ఈ రెండు ఘటనల తర్వాత shivasena హిందుత్వ పార్టీగా మరింత దూసుకెళ్లింది. అయోధ్య విషయంలో bjp కన్నా దూకుడుగా వ్యవహరించింది. రామ మందిరం నిర్మించాల్సిందేనని రామమందిరం నిర్మించాల్సిందేనని బాల్ థాకరే ఉద్రేకపూరిత ప్రసంగాలతో జనంలోకి వెళ్లారు. ఆ తర్వాత జరిగిన పేలుళ్లు ఆయనలో మరింత ఆగ్రహాన్ని పెంచాయి. ఈ పేలుళ్లలో వందల మంది ప్రాణాలను కోల్పోవడం ఆయన్ని కలిచివేసింది. ప్రభుత్వ వైఫల్యాన్ని బాల్ థాకరే తనదైన ప్రసంగాలతో ఎండగట్టారు. ఆ తర్వాత shivasena ప్రాబల్యాన్ని మరింత విస్తరించారు. దీంతో మహారాష్ట్రలో మరో శకం మొదలైంది. 1995లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో bjpతో కలిసి shivasena విజయం సాధించింది. shivasena నేత మనోహర్ జోషి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత ఠాక్రే వెనుతిరిగి చూడలేదు. ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ చక్రం తిప్పారు. అప్పట్లో అంతటా బాల్ థాకరే మాటే చెల్లుబాటయింది. రాజకీయాల్లో ఏ పార్టీకైనా కొన్నిసార్లు ఒడిదొడుకులు తప్పవు. ప్రాంతీయ పార్టీలలో ఇవి కొంచెం ఎక్కువే. shivasena కూడా ఇందుకు మినహాయింపేమీ కాదు. పార్టీలో వారసుల పోరు తప్పలేదు. బాల్ థాకరే సమీప బంధువు రాజ్ థాకరే ఆయనకు వారసుడవుతారని చాలామంది భావించేవారు. శివసైనికులలో కూడా ఇదే ప్రచారం ఉండేది. కానీ బాల్ థాకరే కుమారుడు ఉద్ధవ్ రాజకీయ అరంగేట్రం చేయడంతో మొత్తం సీన్ మారిపోయింది. రాజ్ ఉద్ధవ్ల మధ్య ఆధిపత్య పోరు మొదలైంది. చివరకు ఎవరో ఒకరే శివసేనలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో రాజ్ shivasena నుంచి బయటికి వెళ్లిపోయారు. మహారాష్ట్ర నవనిర్మాణ సేన ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఉద్ధవ్ హవా మొదలైంది. ఆ తర్వాత ఉద్ధవ్ కుమారుడు ఆదిత్య కూడా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. అసలు సమస్య అక్కడే మొదలైంది. మరో సంక్షోభానికి దారితీసింది. గత ఎన్నికల్లో bjp శివసేనలు జట్టు కట్టి విజయం సాధించినప్పటికీ అధికారం పంచుకోవడంలో మాత్రం విఫలమయ్యాయి. దీనికి ఆదిత్యనే కారణమని కూడా చెబుతారు. ఆయన సీఎం పదవి చేపట్టడం కోసమే bjpనే కాదు పొమ్మనాల్సి వచ్చిందని అంటారు. చివరకు తాము ఎవరితోనైతే ఇన్నాళ్ళు పోరాడారో వారితోనే చేతులు కలిపారు. congress ఎన్సీపీలతో కూటమి ఏర్పాటు చేశారు. కానీ ఆదిత్య కాకుండా ఉద్ధవ్కే కూటమి పగ్గాలు అప్పగించింది. అయినా కూడా ప్రభుత్వంలో ఆదిత్య పెత్తనమే కొనసాగింది. ఇదే ఏక్నాథ్ షిండేలో అసంతృప్తికి కారణమైంది. ఎన్నో ఏళ్లుగా పార్టీకి అంకిత భావంతో పనిచేసిన షిండే దీనిని తట్టుకోలేకపోయారు. పైగా తనకు సీఎం పదవి రాకుండా చేశారన్న బాధ ఉండనే ఉంది. అప్పట్లో బాల్ థాకరే సీఎం పీఠం ఎక్కే అవకాశం ఉన్నా పార్టీలో మరొకరికి అవకాశం ఇచ్చారు. ఉద్ధవ్ మాత్రం పదవి కోసం శత్రువులతోనే చేతులు కలిపారు. దీనినే షిండే తట్టుకోలేకపోయారని అంటారు. సమయం కోసం ఎదురు చూశారు. తిరుగుబాటు బావుటా ఎగరేశారు. తండ్రి కొడుకులపై అసంతృప్తితో ఉన్న ఎమ్మెల్యేలను చేరదీశారు. ఎలాగూ bjp అండ ఉండనే ఉంది. ఇది షిండేకు మరింత బలాన్నిచ్చింది. దాంతో వెనుతిరిగి చూడలేదు. థాక్రే తీరుపై షిండే తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ తిరుగుబాటును థాక్రేలు ఏమాత్రం ఊహించలేదు. అది కూడా పార్టీకి విధేయుడుగా ఉన్న షిండే ఇలా చేస్తారని భావించలేదు. గతంలో నారాయణ రాణే, చగన్ భుజ్బల్ వంటి నేతలు పార్టీలో తిరుగుబాటుకు ప్రయత్నించినప్పటికీ shivasena దీన్ని ఎదుర్కొని ముందుకు పోయింది. ఈసారి షిండే నుంచి పార్టీకి గట్టి ఈసారి షిండే నుంచి పార్టీకి గట్టి ఎదురుదెబ్బే తగిలిందని చెప్పొచ్చు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో ఉద్ధవ్ భవిష్యత్తే ప్రశ్నార్థకమైంది. బాల్ థాక్రే వారసుడిగా జనం షిండేకే ఓటేయడమే దీనికి కారణం.